అందరికీ నమస్కారాలు. ఏదైతే ముస్లిమ్స్ రంజాన్ మాసంలోనే ఉగాది కూడా రావటం చాలా సంతోషమైన విషయం. ఈరోజు ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ పండగ సందర్భంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అల్లా దీవెనలు అందరికీ కలగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా తెలుగువారి కొత్త సంవత్సరం సందర్భంగా తెలుగువారు మన జిల్లా ప్రజలకి, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కొత్త సంవత్సరంలో అందరి కుటుంబాల్లో సంతోషంగా ఉండాలి, అందరూ ఆరోగ్యవంతంగా ఉండాలి, వారు చేసే వృత్తుల్లో ముందుకెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటూ అందరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు, అదేవిధంగా కొత్త సంవత్సర, తెలుగువారి కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఒంగోలు గుంటూరు రోడ్లోని రవి ప్రియమాల్లో సోమిశెట్టి సుబ్బారావు గుప్తా ఆధ్వర్యంలో మంత్రి నారా లోకేష్పై స్పెషల్ సాంగ్ ఆవిష్కరించిన ఒంగోలు పట్టణ టీడీపీ అధ్యక్షుడు కొడాటి నాగేశ్వరరావు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
గతంలో ఒక దేశంలో బాబ్ మార్లే ఒక పాట పాడితే ఆ దేశ ప్రభుత్వం కుంగిపోయింది, మళ్ళీ లేవడానికి 10 ఏళ్లు పట్టింది. అంటే ఏదైనా ఒక ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ రావాలి అంటే సంక్షేమ పథకాలు చేయాలి, అభివృద్ధి చేయాలి. నాగేశ్వరరావు గారు, ఏదైనా ఒక ప్రభుత్వం మళ్ళీ రావాలంటే సంక్షేమ పథకాలు చేయాలి, అభివృద్ధి చేయాలి. అలానే మనం చేసినటువంటి మంచిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అది ఉపన్యాసాల ద్వారా కావచ్చు, పాటల ద్వారా కావచ్చు, కొన్ని సినిమాల ద్వారా కావచ్చు. ఇవన్నీ చేసినప్పుడే మళ్ళీ ప్రభుత్వం వచ్చింది. ఆ ఉద్దేశంతోనే నేను గతంలో శ్రీశ్రీ చెప్పిన విధానాన్ని పాటించా. వ్యక్తి పూజ మనకు ఇష్టం ఉండదు, వ్యక్తిలోని శక్తిని మనం పొగడక తప్పదు. అలానే చరిత్ర సృష్టించింది నాయకుడిని, నాయకుడు చరిత్ర సృష్టించడు. అందరూ నాయకుడు సృష్టించాడు చరిత్ర అంటారు, తప్పు. చరిత్ర నాయకుడిని సృష్టించింది. ఆనాడు మావోని సృష్టించింది, ఈనాడు మన లోకేష్ అన్న సృష్టించింది. నేను ప్రేమించేది లోకేష్ అన్న కాదు, లోకేష్ అన్న యొక్క విధానాన్ని, పనితనాన్ని, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని. అందుకని ఈ పాటను మేము రూపొందించాము, ఎంతో కష్టపడి చేశాము. దీనికి వచ్చి మన గీత రచయితగా, లిరిక్స్ రైటర్గా డాక్టర్ మొగలీదేవ్ అని ఒంగోలుకు చెందిన వ్యక్తే, గతంలో డాక్టరేట్ చేశాడు తెలుగులో, మంచి పదాలు వాడాడు. అలానే దీనికి సంగీతము, కొంత పాట కూడా ఇతను పాడాడు. కాసిం గారు సంగీతంలో మాస్టరేట్ పొందాడు. అలానే ఈ పాట మొత్తానికి ప్రాణం పోసాడు మా తమ్ముడు. ఏమన్నా కొద్దిగా కోప్పడ్డాను, అయినా సరే ఎడిటింగు మొత్తం తినేసి బాగా వచ్చేటట్టు చేశాడు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు పట్టణ అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు రావడం కూడా సంతోషం. ఇప్పుడు ఒక నిమిషం మన కొటారి నాగేశ్వరరావు గారు ఈ పాటను ఉద్దేశించి చెప్తారు, భవిష్యత్తులో ఎందుకు ముఖ్యమంత్రి లోకేష్ కావాలని. Thank you.
మిత్రులకు నమస్కారం.
ఈరోజు మా చిరకాల మిత్రుడు ఒంగోలు, ఒక ఒంగోలులో అతనికంటూ ఒక బ్రాండ్ ఏర్పాటు చేసుకున్న మా మిత్రుడు సుబ్బారావు గుప్తా గారికి శ్రీ మా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, విద్యాశాఖ మంత్రివర్యులు, యువతకు ఆదర్శం శ్రీ నారా లోకేష్ గారి మీద ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఒక మంచి సాంగ్ ఒకటి తయారు చేయటం, ఆ సాంగ్ని ఈ రోజున విడుదల చేయడం కోసం ఏర్పాటు చేయడానికి ఇక్కడ నన్ను పిలవటం చాలా ఆనందకరం. ఈ సాంగ్ని మా శర్మ కాలేజ్ మాతో పాటు మా జూనియరు దేవ మొగల్ దేవ, డాక్టర్ మొగల్ దేవ గారు రాయటం, అలాగే నా సోదరుడు నాకు పరిచయం లేదు కానీ కాసిం గారు మ్యూజిక్ మంచి సంగీతం ఏర్పాటు చేయటం. అంటే నారా లోకేష్ గారి గురించి మాట్లాడమని చెప్పని మా మిత్రుడు గుప్తా గారు చెప్తా ఉన్నారు. నారా లోకేష్ గారి గురించి ఆయన తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన పడిన వేదన, పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొచ్చిన ఆయన పడిన శ్రమ, నిజంగా అంతకుముందు 2014-19 అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉండేవాళ్ళు కానీ, తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన పర్సనాలిటీని, ఆయన మాటలను కూడా హేళన చేస్తా ఎంత ఇబ్బంది పెట్టారో, అలాంటి స్థితి నుంచి లోకేష్ గారు వాళ్ళ తల్లి జరిగిన అవమానం నుంచి ఒక కసి పెంచుకొని ఆయన బాడీని తగ్గించుకోవడంతో పాటు ఆయన ప్రజల పట్ల, ప్రజలు జరుగుతున్న సమస్యల పట్ల పాదయాత్ర ద్వారా ఒక అవగాహన చేసుకొని మళ్ళీ తిరిగి వాళ్ళ నాన్నగారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా వచ్చిన తీరుని ఒక మనిషి పట్టుదలతో నేను ఇది చెయ్యాలి అని దృఢ సంకల్పంతో అనుకుంటే దాన్ని సాధించడానికి నారా లోకేష్ గారి ఉదాహరణ. యువత కూడా నారా లోకేష్ గారి లాగా వాళ్ళకు సంబంధించిన ఎయిమ్స్లో వాళ్ళు ఏదన్నా మేము ఇది చెయ్యాలని కానీ ఒక సంకల్పం చేసుకొని ఆయన కానీ ఆదర్శంగా తీసుకోగానే వస్తే వాళ్ళు కూడా అలాగనే ముందుకెళ్తారని చెప్పని కోరుకుంటూ ఈ పాటని చాలా చక్కగా తయారు చేసిన మా మిత్రుడు మా సోమిశెట్టి గుప్తా గారికి అభినందన, మరోసారి అభినందన తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మొగిలిదేవ. నేను కవిని, రచయితను. ముందుగా తెలుగు ప్రజలందరికీ కూడా విశ్వవసు నామ సంవత్సరం శుభ సందర్భంగా తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యువగళం పేరుతో మన రాష్ట్రంలో సంచలనం సృష్టించి ప్రతి ఒక్కరిని పలకరించి వారి కష్ట సుఖాలను తెలుసుకుంటూ మమేకమైనటువంటి శ్రీ నారా లోకేష్ గారి మీద పాట ఒకటి రాయాలి, అది పాట చేయిస్తానని చెప్పి మిత్రుడు గుప్తా గారు సంప్రదించడం జరిగింది. ఆ పాటను నేను ఆయన యువగళంలో ప్రజలతో మమేకం అవడం కానీ, తర్వాత ఆయన పోరాట స్ఫూర్తి కానీ ఇవన్నీ కూడా నచ్చి ఆయనని ఒక పంచభూతాల్లో నీరు, నిప్పు, గాలి, ఆకాశం వీటన్నిటిని కూడా ఒక ప్రేరణగా తీసుకొని ఆ పదాలన్నింటినీ కూడా సృష్టించడం జరిగింది. దాదాపుగా 2-3 నెలల పాటు ఆ పాటపై శ్రమించాను. అద్భుతంగా వచ్చింది. మంచి పదాలు, మంచి సంస్కృతము, తెలుగు అచ్చ తెలుగు గ్రాంధిక భాష పదాలు ఎక్కువగా ఉంటాయి. 80% అయ్యే పదాలు ఉంటాయి. మామూలు తెలుగు పదాల కంటే కూడా 80% అచ్చ తెలుగు గ్రాంధిక పదాలని వాడడం జరిగింది. ఈ పంచభూతాల్లో నుంచి ఎక్కువగా పదాలని మనం అన్వయించుకుంటూ లోకేష్ గారిని రౌద్ర రూపంలో ఆయన్ని ఈ పాటలో రూపొందించడం జరిగింది. ఇప్పటి వరకు బహుశా లోకేష్ గారిపై రౌద్రమైనటువంటి పాట రాలేదని మిత్రుడు అన్నారు, ఒకతను తెలుగుదేశం సీనియర్ నాయకుడు. బహుశా మన పాటే రౌద్ర రూపంలో ఈ పాట కార్యకర్తల్లో చిందేసే విధంగా పూనకాలు తెప్పిస్తుందనే భావన నాకుంది. దయచేసి అందరూ కూడా, తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా లోకేష్ పై అభిమానంతో ఈ పాటని అందరూ కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఖాసిం, నేను సంగీత దర్శకుడిని. అలాగే ఈ పాటకు వస్తే, ఈ పాట నా దగ్గరికి వచ్చినప్పుడు లిరిక్స్ తీసుకొచ్చి నాకు దేవా గారు వినిపించారు, మన గుప్తా సారు దేవా గారు వచ్చి. సో లిరిక్స్ చూస్తానే నేను చాలా సాంగ్స్ కంపోజ్ చేశాను. అది మంచి రౌద్ర రూపంలో ఉన్న ఒక సాంగ్ డిఫరెంట్గా అనిపించింది నాకు. చక్కటి పాట, ఒక డిఫరెంట్ సాంగ్. సో చూస్తానే చెప్పాను, ఇది ఒక మంచి పాట అవుతుంది, మంచిగా తయారు చేద్దామన్న దానికి. సో వాళ్ళందరూ సహకరించటము, గుప్తా సార్ అయితే ఎస్పెషల్లీ ఈ పాటను చేయాల్సింది గట్టిగా అని చెప్పేసి అని రాయటం. అలాగే ఈ పాటలో లిరిక్స్ మన మొగిల్ దేవా సార్ ఎంత బ్యూటిఫుల్గా రాశారంటే అంత చక్కటి లిరిక్స్ మీరు వింటారు తర్వాత, మంచి లిరిక్స్. అలాగే బాలాజీ గారు బాగా పాడారు, నేను పాడాను, సంగీతం నేను చేశాను, దానికి రిథమ్స్ మంచి అంటే సినిమాలకు చేసే వాళ్ళ చేత చేయించడం జరిగింది. సో ఈ పాటని అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఎవరైతే మనకు సహకరించారో, అంటే ఆర్థికంగా ఎవరు నేను రూపాయి అడగలేదు, మన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు, అలానే ఏవి వెంకటేశ్వరరావు గారు, సీనియర్ రిటైర్డ్ ఆఫీసర్, గత ప్రభుత్వంలో ఎన్నో వేధింపులు గురైనటువంటి నిజాయితీ పడిన ఆఫీసరు, అలానే పటేల్ భాస్కర్ గారిని మన ట్రిపుల్ IT director గారు, వాళ్ళ సహకారంతో సాంగ్లో కూడా వచ్చింది కాబట్టి వాళ్ళ పేరు తెలియజేస్తున్నా. Thank you అని అన్నారు. ఇప్పుడు ఈ పాటని టౌన్ టీడీపీ అధ్యక్షుడు లాంచ్ చేస్తారు. షాను.
Okay sir.
వెనకరా నువ్వు.
కదలి వచ్చే, కదలి వచ్చే లోకేశన్న, ఆ తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. కదలి వచ్చే, కదలి వచ్చే లోకేశన్న, ఆ తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. కదం కదం యువగళం కదం త్రొక్కె నీ పదం, క్షణం క్షణం జనం స్వరం రౌద్రమే నీ ఆయుధం. నీ నేత్రమే రగిలే ఓ అగ్ని పూల వర్షం, నీ శ్వాసే తెలుగు ప్రజల ఉరకలెత్తే పిలుపులెత్తు ఉప్పెనై, జగద్విదిత విజయ తేజ శిఖరమై, అంబేద్కరు రాజ్యాంగ స్ఫూర్తివై, తిరగబడ్డ తెలుగు బిడ్డ ముద్దు బిడ్డవై, అమరావతి నినాదమై, మన ఆంధ్రుల స్వప్నమై, నినదించెను నారాసింహ గర్జనమై. కదలి వచ్చే, కదలి వచ్చే లోకేశన్న, ఆ తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. కదలి వచ్చే, కదలి వచ్చే లోకేశన్న, ఆ తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. జనం జనం ప్రభంజనం నీ పిలుపే ఓ వరం, క్షణ క్షణం ప్రతి క్షణం ప్రజల కొరకే అంకితం. నీ అడుగే పడి లేచే జన సునామి కెరటం, నీ మాటే తిరుగులేని శాసనం. కార్యకర్త కష్టానికి కంటి రెప్పవై, చెట్టు ఉప్పు గాంధీవధారివై, చంద్రబాబు ఆశయాల సారథ్యం నీవై, యువత భవిత సంకల్ప దీక్షవై, అన్నగారి బాటలో పసుపు జెండ నీడలో స్వర్ణాంధ్రకు భావి ముఖ్యమంత్రివై. కదలి వచ్చే కదలి వచ్చే లోకేశన్న, మా తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. కదలి వచ్చే కదలి వచ్చే లోకేశన్న, మా తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. కిరణ తేజమై, జగ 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 జగతి ఖ్యాతి కీర్తి అయి, ఢగ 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 ఢమరునాద ప్రళయమై, జయ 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 నినాద గీతికై, అఖండ తేజ రూపమై, తెలుగు ప్రజల వెలుగువై, విజయ భేరి మ్రోగించిన లోకేశ్వరుడై. కదలి వచ్చే కదలి వచ్చే లోకేశన్న, మా తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. కదలి వచ్చే కదలి వచ్చే లోకేశన్న, మా తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా.
నమస్కారం. రైతన్నల నేతన్నల కష్ట సుఖాలను తెలుసుకుంటూ విద్యార్థుల మహిళల అభ్యున్నతికై సుదీర్ఘ పాదయాత్ర సాగించి ప్రభుత్వాన్ని స్థాపించుటకై నిరంతరం ప్రజలతో మమేకమై కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నటువంటి మన లోకేష్ అన్న భవిష్యత్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ మీ సోమిశెట్టి సుబ్బారావు గుప్తా, ఒంగోలు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ political affairs committee chairman.
Okay sir.
ఢగ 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 ఉదయ కిరణ తేజమై, జగ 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 జగతి ఖ్యాతి కీర్తి అయి, ఢగ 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 ఢమరునాద ప్రళయమై, జయ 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 నినాద గీతికై, అఖండ తేజ రూపమై, తెలుగు ప్రజల వెలుగువై, విజయ భేరి మ్రోగించిన లోకేశ్వరుడై. కదలి వచ్చె కదలి వచ్చె లోకేశన్న, మా తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. కదలి వచ్చె కదలి వచ్చె లోకేశన్న, మా తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. కదం కదం యువగళం, కదం త్రొక్కె నీ పదం. క్షణం క్షణం జనం స్వరం రౌద్రమే నీ ఆయుధం. నీ నేత్రమే రగిలే ఓ అగ్ని పూల వర్షం, నీ శ్వాసే తెలుగు ప్రజల పురకలిప్పి పిలుపునెత్తు ఉప్పెనై, జగద్విదిత విజయ తేజ శిఖరమై, అంబేద్కరు రాజ్యాంగ స్ఫూర్తివై, తిరగబడ్డ తెలుగు బిడ్డ ముద్దు బిడ్డవై, అమరావతి నినాదమై, మన ఆంధ్రుల స్వప్నమై, నినదించెను నారాసింహ గర్జనమై. కదలి వచ్చె కదలి వచ్చె లోకేశన్న, మా తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. కదలి వచ్చె కదలి వచ్చె లోకేశన్న, మా తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. జనం జనం ప్రభంజనం నీ పిలుపే ఓ బలం. క్షణ క్షణం ప్రతి క్షణం ప్రజల కొరకే అంకితం. నీ అడుగే పడి లేచే జన సునామి కెరటం, నీ మాటే తిరుగులేని శాసనం. కార్యకర్త కష్టానికి కంటి రెప్పవై, చెట్టు ఉప్పు గాంధీవధారివై, చంద్రబాబు ఆశయాల సారథ్యం నీవై, యువత భవిత సంకల్ప దీక్షవై, అన్నగారి బాటలో పసుపు జెండ నీడలో స్వర్ణాంధ్రకు భావి ముఖ్యమంత్రివై. కదలి వచ్చె కదలి వచ్చె లోకేశన్న, మా తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. కదలి వచ్చె కదలి వచ్చె లోకేశన్న, మా తెలుగు ప్రజల గుండె చప్పుడు నీవేనన్నా. కిరణ తేజమై, జగ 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 జగతి ఖ్యాతి కీర్తి అయి, డగ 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 డమరునాద ప్రళయమై, జయ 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 నినాద
నమస్కారం. రైతన్నల నేతన్నల కష్ట సుఖాలను తెలుసుకుంటూ విద్యార్థుల మహిళల అభ్యున్నతికై సుదీర్ఘ పాదయాత్ర సాగించి ప్రభుత్వాన్ని స్థాపించుటకై నిరంతరం ప్రజలతో మమేకమై కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నటువంటి మన లోకేష్ అన్న భవిష్యత్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ మీ సోమిశెట్టి సుబ్బారావు గుప్తా, ఒంగోలు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ political affairs committee chairman.